ఎంతో ప్రతిష్టాత్మకంగా రాష్ట్ర ప్రభుత్వము ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని మరి చాలా పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర స్థాయిలో చేయడానికి మరి అడుగులు ముందుకేస్తున్నటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాము. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో రేపు 26వ తారీఖున మన గుంటూరులో లయోలా ఇన్స్టిట్యూట్లో మరి ముఖ్యమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ని ఆడుదాం ఆంధ్ర అనే ప్రోగ్రామ్ని లాంచ్ చేయబోతా ఉన్నారు. చాలా దీనికి సంబంధించి ఏర్పాట్లన్నీ కూడా అధికార యంత్రాంగం అందరూ కూడా చాలా శరవేగంగా కూడా దానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ కూడా చేయడం జరుగుతూ ఉంది. మరి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమము మరి జగనన్న ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి ఈ కార్యక్రమము గ్రామ స్థాయి నుంచి కూడా టాలెంట్ని వెలికి తీసి 15 సంవత్సరాలు 15 years plus నుంచి 60 ఇయర్స్ వరకు కూడా ఉన్నటువంటి టాలెంట్ని గ్రామ స్థాయిలో నుంచి ఐడెంటిఫై చేసి రాష్ట్ర స్థాయి దాకా కూడా మరి వీళ్ళందరినీ కూడా ఎంకరేజ్ చేస్తూ తీసుకువెళ్ళి రాష్ట్ర స్థాయి దాకా కూడా ఈ పోటీలన్నీ కూడా ఏర్పాటు చేయడంలో చాలా చక్కటి ఒక ఎక్సర్సైజ్ని చేసిందనే మనం చెప్పొచ్చు. ఒకవైపున మనం చూస్తున్నట్టయితే రాష్ట్ర ప్రజల యొక్క ఆరోగ్యం కోసము మరి వైద్య ఆరోగ్య రంగంలో ఏ విధంగా మరి చక్కటి డెవలప్మెంట్స్ కానీ మరి చక్కటి వైద్య సేవలు అందించి రాష్ట్ర ప్రజలు ఆరోగ్యంగా ఉండేందుకు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వేస్తున్నటువంటి అడుగులు రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. మరి ఒకవైపు ఆరోగ్యము, అట్ the same time మరి టాలెంట్ని గుర్తించడానికి మరి ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మరి చేపట్టడం మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి గ్రామ స్థాయి నుంచి కూడా ప్రభుత్వమే బాధ్యత తీసుకొని దీనికోసము దాదాపుగా అయ్యేటువంటి ఖర్చు మొత్తం కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించి మరి రేపు 26వ తారీఖు నుంచి కూడా మనం చూసుకున్నట్టయితే ఫిబ్రవరి 3 వరకు కూడా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ ప్రోగ్రామ్స్ని మనం కండక్ట్ చేయబోతా ఉన్నాము. కాబట్టి ఇప్పటికే మనం చూసినట్టయితే గుంటూరు జిల్లాలో ఇందాక గౌరవ కలెక్టర్ గారు చెప్పారు 1,25,000 మంది కూడా ఇప్పటికే రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. వాలంటీర్గా అందరూ ముందుకు వచ్చి చేస్తూ ఉన్నారు. మరి ఒక్కసారి ఆలోచన చేయండి, రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమందికి క్రీడల్లో ఉత్సాహం చూపించే అవకాశాన్ని ఈ ప్రోగ్రామ్ అనేది కల్పిస్తుంది అనేది మనకు తెలుస్తుంది. కాబట్టి పెద్ద ఎత్తున కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని బాధ్యతగా ముందుకొచ్చి టాలెంట్ని వెలికి తీసి మరి వాళ్లకు ఇదొక ప్లాట్ఫామ్గా ఏదైతే జగనన్న ప్రభుత్వం కల్పిస్తుందో ఇది అందరూ కూడా యూటిలైజ్ చేసుకొని మరింతగా మీరు మీ టాలెంట్ని ప్రూవ్ చేసుకునే ఒక గొప్ప వేదిక ప్రభుత్వమే కల్పిస్తున్నందుకు మనమందరం కూడా అప్రిషియేట్ చేసి మరి అందరం కూడా భాగమై ఆడుదాం ఆంధ్ర ప్రోగ్రామ్ని సక్సెస్ని చేసి ఒక రైట్ టాలెంట్ని మన రాష్ట్రంలో గుర్తించేందుకు ఒక గొప్ప అవకాశంగా దీన్ని భావిస్తూ మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు మరి ఏర్పాట్లు చేస్తున్న వారందరికీ కూడా ఇంకా అందరం ఇటు పొలిటికల్ వైపు కానీ ఇటు అధికారులు కానీ కలిసికట్టుగా ముఖ్యమంత్రి గారి ప్రోగ్రామ్ని విజయవంతం చేయడానికి అందరం కూడా కలిసి పనిచేద్దామని తెలియజేసుకుంటున్నాను. Thank you.